Welcome to Revan Scientific Devotional. ఆత్మ సాక్షాత్కారం ఎలా పొందాలో డాక్టర్ చెంగల్వ రామలక్ష్మి గారి మాటల్లో. లౌకిక జీవితంలో బుద్ధిని వికసింపచేసే విద్యలను అనుగ్రహించే గురువు, పారమార్థికంగా తత్వజ్ఞానాన్ని ప్రసాదించే జ్ఞాన ప్రదాత దక్షిణామూర్తి అంటారు. దాక్షిణ్యం అంటే దయ. ఆ దాక్షిణ్య భావాన్ని ప్రకటించే రూపమే దక్షిణామూర్తి. అజ్ఞానం వల్లనే దుఃఖాలన్నీ, దుఃఖం జీవితంలో అంధకారాన్ని నింపుతుంది. అజ్ఞానం అనే అంధకారాన్ని తొలగించుకోవడానికి దక్షిణామూర్తిని సేవిస్తారు. బ్రహ్మ మానస పుత్రులైన సనక, సనందన, సనత్కుమార, సనత్సుజాతులు బాల్యంలోనే వైరాగ్య భావనతో ఏ జ్ఞానంతో సంశయాలన్నీ తొలగి శాంతి లభిస్తుందో అటువంటి జ్ఞానాన్ని అందించేవారు ఎవరు అని అన్వేషణ ప్రారంభించారు. వారికి నారద మహర్షి తారసపడ్డాడు. వారి జ్ఞాన ప్రదాతం చూపమని కోరారు. నారదుడు వారిని బ్రహ్మలోకానికి తీసుకెళ్లాడు. అక్కడ సరస్వతి వీణాగానానికి తాళం వేస్తున్న బ్రహ్మను చూసి ఈయన తమకు బోధ చేయలేడని వెనుతిరిగారు. వైకుంఠానికి వెళ్తారు. అక్కడ శేషపాన్పుపై శయనించి ఉన్న విష్ణువు పాదాలు ఒత్తుతున్న లక్ష్మీదేవిని చూశారు. ఈ అంతఃపుర వైభవం చూస్తే ఆధ్యాత్మిక జ్ఞానం కలిగించేటట్లు లేదు. విష్ణువు జ్ఞానబోధ చేయలేడని అనుకున్నారు. కైలాస పర్వతానికి వెళ్లారు. అక్కడ ఆది దంపతులు మమేకమై నృత్యం చేస్తున్నారు. సనకాదులు ఇంకా ఎవరున్నారని ఆలోచనలో పడ్డారు. పరమశివుడు వీరిని ఉద్ధరించడానికి ఒక్కడే బయలుదేరి వారి మనోభావానికి తగిన రూపధారణ చేశాడు. వారు వస్తున్న తోవలో ఒక విశాల వటవృక్ష నీడలో దక్షిణాభిముఖుడై కూర్చుని ఉన్నాడు. ఆ మూర్తిని చూసిన వారు ప్రశాంతత పొందారు. ఆయన పాదాల వద్ద కూర్చున్నారు. వీరు ఏమీ అడగలేరు, ఆయన ఏమీ చెప్పలేదు. అయినా సంశయాలన్నీ తీరిపోయాయి. ఆత్మ సాక్షాత్కారం పొందారు. గురు సాన్నిధ్యమే గొప్ప బోధ అని షేర్ చేసుకున్నారు డాక్టర్ చెంగల్వ రామలక్ష్మి గారు.